Hi hello అందరికీ, welcome back to Mee Pallavi YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ముందుగా మీ అందరికీ హ్యాపీ హ్యాపీ ఉగాది, ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ చాలా చాలా బాగుండాలి అని, మీ హెల్త్ చాలా బాగుండాలి అని, అండ్ మీకు ఇంకా మంచి సక్సెస్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ అండ్ లవ్ కూడా ఇలాగే కంటిన్యూ అవ్వాలి. ఈ ఇయర్ ఇంకా సూపర్గా ఉండాలి మనందరికీ. సో ఈరోజు సో మా ఇంట్లో ఉగాది సెలబ్రేషన్స్ ఎలా చేస్తున్నాము, సెలబ్రేషన్స్ అంటే లైక్ పండగ ఎలా చేసుకుంటున్నాము, ఎలా జరుపుకుంటున్నాము, ఏమేమి ఫుడ్ ఐటమ్స్ ఈరోజు స్పెషల్ చేసుకుంటున్నాము అని చూపిస్తాను. సో మీరందరికీ ఈ బ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఈ శారీ మా మమ్మీ పంపించారనమాట. సో యాక్చువల్లీ ఇది శ్రీరామనవమికి కానీ ఉగాదికి కానీ కట్టుకో అన్నట్టుగా మమ్మీ తీసుకుంది. సో ఇదేంటంటే మంచి red colour with applique work అంటారు కదా, దాని మీద సన్నటి వర్క్ లాగా ఇచ్చి అండ్ స్కాలప్ బార్డర్ లాగా ఇచ్చారు. నాకైతే ఈ శారీ చాలా చాలా బాగా నచ్చింది. బేసిక్గా నాకు హ్యాండ్లూమ్ శారీస్ అంటే కాటన్ శారీస్ కానివ్వండి, హ్యాండ్లూమ్ అంటే చాలా ఇష్టం. సో ఈ శారీకి చిన్న ప్యాటర్న్ లాగా పెట్టించి కుట్టించుకున్నాను బ్లౌజ్. అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది అండ్ క్యారీ చేయడానికి కూడా ఫెస్టివల్స్ అప్పుడు అయితే స్పెషల్గా ఈ సమ్మర్స్లో చాలా బాగుంటుంది. అత్త ఏమో పులిహోర ఇంకా పూర్ణాలు చేస్తున్నారు. సో ఈలోపు తను చేస్తూ ఉన్నారు, నేనేమో పూజకి సంబంధించిన డెకరేషన్ అవన్నీ చేస్తానని చెప్పాను. ఎందుకంటే ఇద్దరు ఉన్నాం కాబట్టి ఒకళ్ళు ఫుడ్ ప్రసాదాలు ఇవన్నీ చూసుకుంటే ఒకళ్ళు పూజకు సంబంధించినవి ఫ్లవర్ డెకరేషన్ ఇవన్నీ చేసుకోవచ్చు కదా, ఈజీగా ఉంటుందని చెప్పి అలా చేసుకుంటున్నాము. ఉగాది పచ్చడి అంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టం అండి. ఎవ్రీ ఇయర్ అది బాగా ఇష్టంగా తింటానన్నమాట. సో ఈసారి మమ్మీ కూడా పంపిస్తా అని చెప్పింది. అత్తయ్య కూడా బాగా చేస్తారు. అత్తయ్య చేసేది కొంచెం తిగ్గా ఉంటుంది, మమ్మీ కొంచెం పలచగా చేస్తుంది. బట్ అత్తయ్య ఏంటంటే పుట్నాలు వేస్తారు కాబట్టి పుట్నాలు ఒక్కటి తిన్ను, లేదంటే పచ్చడి ఆల్మోస్ట్ టేస్ట్ అయితే సిమిలర్గానే ఉంటుంది. సో నేను ఈసారి ఉగాది పువ్వులు, వేప పువ్వులు ఉంటాయి కదా, అవి లాస్ట్ టైం గుడి దగ్గర షూటింగ్ చేస్తుంటే అక్కడ నాకు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కోసిమని అడిగితే ఇచ్చారు. సో నేను అది డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టి ఈరోజు తీసాను. ఆల్మోస్ట్ 1 వీక్ తర్వాత కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో ఈరోజు అయితే పులిహార చేస్తున్నాము, పూర్ణాలు. అండ్ లంచ్కి వచ్చేసరికి పప్పు మామిడికాయ అండ్ ఆలూ ఫ్రై ఇలా అనుకుంటున్నాము. ఇంకా కొన్ని చూడాలి, చేస్తూ చేస్తూ ఇంకా అలా పెరుగుతూ ఉన్నాయన్నమాట. పూర్ణాలు అయితే నేను ఎప్పుడూ వేయలేదు. నార్మల్గా మమ్మీ చేసినప్పుడైతే మమ్మీ మొత్తం చేసుకుంటుంది. అత్తయ్య అయితే నేను ఇలా పూర్ణాలు చుట్టేసి ఇచ్చేస్తాను, అత్తయ్య వేసేస్తానని చెప్పారు. పులిహార అంతా కూడా అత్తయ్య చేశారు, ఫుడ్ అంతా అత్తయ్య చేశారు. జస్ట్ పూర్ణాల లోపే ఉంటుంది కదా, అది మాత్రము చుట్టేసిస్తున్నాను. మా బుడ్డోడు నేను కూడా చేస్తాను అన్నాడు, కానీ ఇంకా హడావిడి టైంలో ఏంటంటే వాళ్ళకి కూడా కూర్చోపెట్టి చేయించాలి, ఇవన్నీ యాక్టివిటీస్ చేయించాలంటే కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, పూజ లేట్ అయిపోతుంది, ప్రసాదం ఇవన్నీ లేట్ అవుతున్నాయని. లేదంటే యూజువల్గా ఎప్పుడన్నా మేము ఏమైనా చేసుకుంటే మాతో పాటు అన్నీ హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాడు. పనులు అయితే డబుల్ అవుతాయి అనుకోండి, బట్ వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్గా మనతో పాటు చేస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వెండి సామాన్ అన్నీ కూడా రాత్రి క్లీన్ చేసేసుకుందాం అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు. బిఫోర్ డే అంతా కొంచెం హెక్టిక్గా ఉంది కాబట్టి నెక్స్ట్ డే మార్నింగే ఉగాది రోజే అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా డెకరేషన్ అంతా చేసుకుంటున్నాను. నాకు ఫ్లవర్స్ అవన్నీ ఎక్కువ పెట్టి పూజ చేసుకోవాలంటే ఇష్టం అనమాట. ఎవ్రీడే దీపారాధన చేస్తాను నేను. సో అప్పుడు కూడా పువ్వులు మ్యాక్సిమం పెడుతూనే ఉంటాను. ఇంట్లో మందార చెట్టు పెట్టుకున్నప్పుడు కూడా దానికి వచ్చిన పువ్వు ఓ రోజుకి ఒక పువ్వు అన్న వచ్చేది. సో అలా పెట్టేదాన్ని అనమాట. నాకు పువ్వులు పెట్టి డెకరేషన్ చేయాలి అంటే చాలా ఇష్టం. ఉగాది పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. సో మీలో ఎలా తింటారు అంటే మీ ఇంట్లో పలుచగా చేసుకుంటారా లేదంటే గట్టిగా చేసుకుంటారా? కొంతమంది అయితే రసంలాగా అంటే ఫుల్ వాటరీ కన్సిస్టెన్సీలో కూడా చేసుకుంటారు కదా. సో ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్కళ్ళ స్టైల్ ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు అత్తయ్య చెప్పిన స్టైల్లోనే చేస్తున్నాను. బెల్లము, మామిడికాయ ముక్కలు, కొంతమంది కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా వేసుకుంటారు, కానీ అవన్నీ ఏమీ లేదు. జస్ట్ ఎక్స్ట్రా యాడ్ చేసింది అంటే పుట్నాలు ఒకటే. సో అవి బేసిక్గా చాలా వరకు పుట్నాలు యూజ్ చేస్తారు. మమ్మీ కూడా యూజ్ చేసేది అనుకుంటా, నాకు ఇష్టం లేదని చెప్పి ఆపేసినట్టు నాకు గుర్తు. మొత్తానికి మా బుడ్డోడిని అయితే రెడీ చేసి తీసుకొచ్చేసాను. అదే పెద్ద టాస్క్, ఈ పూజలు ప్రసాదాలు ఇవన్నీ చేయడం కంటే పిల్లల్ని రెడీ చేయడం అనేది పెద్ద టాస్క్ అనమాట. సో నేను మార్నింగే లేచిపోయాను కాబట్టి కొంచెం అన్నీ ఫినిష్ అయిపోయాయి. మా బాబుకి వేరే డ్రెస్ అనుకున్నాం, బట్ ఆ డ్రెస్ సెట్ అవ్వలేదని చెప్పి మళ్ళీ పంచాను, షర్ట్ కొత్తవి ఉంటే వేసాను. సో వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, బాగున్నానా, ఎలా ఉన్నాను అని చెప్పి. సో ఆ లుంగి కట్టుకుని లుంగి డాన్స్ లుంగి డాన్స్ అని కూడా మధ్య మధ్యలో డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో బాగా కోఆపరేట్ చేస్తాడు బుడ్డోడు వరకు, అంటే అంత విసిగించడు. ఎప్పుడన్నా కొంచెం హైపర్ అవుతారు కదా ఆబ్వియస్గా, అల్లరి చేయకుండా పిల్లలు ఉండరు. But most of the time అయితే హ్యాండిల్ చేయడానికి ఈజీగా ఉన్నట్టే ఉంటాడు. సో కడియం ఒకటి తీసుకున్నాము ఈ ఇయర్ పండక్కి. సో వాళ్ళ అత్త కొనిచ్చారనమాట, యుఎస్ నుంచి వచ్చారు కదా మొన్న, వాళ్ళ అత్త కొనిచ్చిందని చూపిస్తున్నాడు, మా కీర్తి అత్త కొనిచ్చింది అని చెప్పి చెప్తున్నాడు అందరికీ. అండ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత కొన్ని పిక్చర్స్ తీశాను. అస్సలు ఉండలేదు, అల్లరి అల్లరి చేస్తూ ఉన్నాడు. బట్ ఏదో తిప్పలు పడి అలా కష్టపడి కొన్ని ఫొటోస్ అయితే తీశాను. సో దేవుడికైతే ప్రిపేర్ చేసిన నైవేద్యం అంతా ప్రసాదం పెట్టేసి మళ్ళీ ఇంకొకసారి మంచిగా దండం పెట్టుకొని అందరూ బాగుండాలి, హెల్త్ బాగుండాలి అండ్ అందరూ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను. అండ్ మీరందరూ కూడా ఏ పని చేసినా మంచి సక్సెస్ అవ్వాలి, మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలి. మమ్మీ ఏ పండగ వచ్చినా పుట్టింటి నుంచి ఏదో ఒక పార్సిల్ అయితే పంపిస్తుంది. సో ఈసారి అరిసెలు అండ్ కొన్ని హాట్ చక్రాలు అండ్ బాబుకేమో చెక్కలు చేసింది. చిన్న చిన్న చెక్కలు చేస్తాను అనమాట, వెన్నపూసేసి చాలా బాగుంటాయి. అండ్ అవి కాకుండా నా కోసం ఉగాది పచ్చడి అండ్ చీర, అత్తయ్య కోసం కూడా మా ఇద్దరికి చీర పెట్టింది. సో ఎవ్రీ ఇయర్ ఏ ఫెస్టివల్ వచ్చినా మ్యాక్సిమం నాకైతే చీర పెడుతుంది. సో నాది మమ్మీది ఆల్మోస్ట్ టేస్ట్ నచ్చుతుంది అనమాట. సో అందుకే నేను లేకపోయినా కూడా మమ్మీయే సెలెక్ట్ చేసి పంపించేస్తుంది. సో ఇప్పుడు కట్టుకున్న చీర కూడా మమ్మీ పంపించిందని చెప్పాను కదా, సో ముందే పెట్టేసింది అనమాట. బట్ అయినా కూడా ఇంకొక చీర పంపించింది బాక్స్లో. సో ఏదైనా పుట్టింటి నుంచి వచ్చిన పార్సిల్ ఈవెన్ దో అందులో ఏమున్నాయో తెలిసిన తర్వాత కూడా అంత ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, మీ అందరికి కూడా అలాగే ఉంటుంది కదా ఆబ్వియస్గా. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో అన్నీ అండ్ ఆ రోజు మామిడికాయ పులిహోర పంపించింది, చాలా బాగుంది. అత్తయ్య చేసిన పులిహోర కూడా సూపర్ ఉందన్నమాట. చింతపండు పులిహోర చేశారు. సో ఇంట్లో ఇక్కడ చింతపండు చేస్తున్నా అని చెప్పి మమ్మీ మామిడికాయ పులిహోర అండ్ పాయసం, కొబ్బరి పచ్చడి ఇవన్నీ ఆ రోజు ఫుడ్ అంతా కూడా మెనూ చాలా బాగా కుదిరింది. సో ఫైనల్గా లంచ్ టైం అయ్యేసరికి మార్నింగ్ నుంచి అంత బ్రేక్ఫాస్ట్ లాగా ఏం చేయలేదు. ఒకటి రెండు పూర్ణాలు అలా అలా తిరుగుతూ తిన్నాను తప్ప ప్రాపర్గా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. అండ్ కొంచెం అలసిపోయినట్టు కూడా అనిపించింది. సో ఫైనల్గా లంచ్ టైం అవ్వగానే అందరం కూర్చుని తినేసాము. సో ఫెస్టివల్ టైంలో అలా అందరూ ఉంటే ఫ్యామిలీతో పాటు స్పెండ్ చేయడం బాగుంటుంది. చక్కగా ప్రసాదాలు మనకు నచ్చినవి చేసుకొని తినడం ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో మీరందరూ కూడా ఉగాది బాగా సెలబ్రేట్ చేశారని అనుకుంటున్నాను. సో మేమైతే లంచ్ టైంలో మంచిగా సినిమా ఏదో పెట్టుకొని కూర్చుని అందరం కూర్చుని తిన్నాము. సో ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీ అందరికీ once again happy happy Ugadi, Ugadi పండుగ శుభాకాంక్షలు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Bye.